కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో కాంగ్రెస్ నాయకులు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. పద్ధతి మార్చుకోవాలని సూచించారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కుర్మా సాయిబాబా, కాంగ్రెస్ నాయకులు నాగం గోపికృష్ణ ఆసుపత్రి సిబ్బందితో సమావేశం నిర్వహించారని, వారికి ఎలాంటి అధికారాలు లేకుండా సిబ్బందితో సమావేశం నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపర్వైజర్ అషమొల్లా సాయిబాబా అవుట్సోర్స్ సిబ్బంది వద్ద 7 వద్ద నుండి ఒక్కొక్కరు చొప్పున సుమారు 70,000 రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు.
ప్రభుత్వ దవాఖానాలో అతి భయంకరమైన సంఘటనలు కొన్ని జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చిన సందర్భంగా మేము 23, 24 తారీఖు రోజు ప్రభుత్వ దవాఖానాను సందర్శించడం జరిగింది. ఆ రోజు కొందరు అందులో పనిచేసే వ్యక్తులు భయపడుతూ భయపడుతూ కొన్ని విషయాలు మాకు చెప్పారు. సార్, మమ్మల్ని ఎవరు కాపాడలేకపోతున్నారు సార్, ఎన్ని ఏళ్ళ నుంచి ఎంతమందికి చెప్పినా కానీ సార్ మమ్మల్ని ఎవరు అది చేస్తలేరు సార్, ఎట్లనన్నా చేసి మమ్మల్ని గడ్డకేయండి అని చెప్తే మెల్లగా మేము క్లూలు తీసుకోవడం జరిగింది. ఏదైతే కుర్మ సాయిబాబా అనే వ్యక్తి, నాగం గోపికృష్ణ అనే వ్యక్తి వాళ్ళు ఏమన్నా కౌన్సిలర్లా, లేకపోతే ఆ కమిటీల సభ్యులా, లేకపోతే జడ్పీటీసీ, ఎంపీపీయా, లేకపోతే మున్సిపల్ చైర్మనా, ఎలాంటి సంబంధం లేకున్నా వీళ్ళకేం సంబంధం? వీళ్ళు ప్రోటోకాల్ వ్యక్తుల? ఎలక్షన్ కోడ్లో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఎమ్మెల్యే అనుచరులమని చెప్పి హాస్పిటల్లో మీటింగ్ తీసుకోవడానికి గల కారణమేంది? దీని మీద మాకు ఒక సమాధానం కావాలి.